హౌస్లో అన్ని జరుగుతున్న విషయాల్ని చూసి మరీ లోపలికి వచ్చిన అర్జున్ అంబటి మరోసారి పల్లవి ప్రశాంత్తో పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ప్రశాంత్ నామినేషన్కి వచ్చేసరికి అమర్ అర్జున్లకి అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడని చెప్పుకోవచ్చు. మరోసారి పల్లవి ప్రశాంత్పై విరుచుకుపడుతూ కనిపించేశాడు అమర్దీప్. ఇక అమర్ అయితే పల్లవి ప్రశాంత్ పైన ఆర్గ్యుమెంట్ చేస్తున్న సమయంలో శివాజీ మధ్యలోకి వచ్చి ఎవరు ఎవరితో ఎలా ఉంటున్నారు అనేది ఆడియన్స్ చూస్తున్నారు అన్నప్పుడు బాగా వెనకేసుకు రావడం అలవాటే, ఇద్దరిని వెనకతలు పెట్టుకొని గేమ్ ఆడుతున్నావు, నువ్వేంటి చెప్తున్నావు అంటూ పల్లవి ప్రశాంత్ కోసం అయితే అమర్ అన్నప్పుడు అవును ఎవరు ఎవరితో ఉన్నారో అందరికీ తెలుసు అంటూ శివాజీ కౌంటర్ విసురుతాడు. వాడి కోసం మాట్లాడితే మీరెందుకు మధ్యలో వస్తున్నారు అంటూ అమర్ కూడా అంతే ఘాటుగా ఫైర్ అవడం జరుగుతుంది. ఇక అర్జున్ సైతం పల్లవి ప్రశాంత్ పై ఫుల్గా ఫైర్లో కనిపిస్తున్నారు. అయితే అర్జున్ కోపానికి గల కారణం ఏంటి అనేది క్లియర్గా చూపించకపోయినప్పటికీ సీజన్లో కొన్ని ఎపిసోడ్స్ని చూసి హౌస్ లోపలికి వచ్చిన అర్జున్ సైతం ఈ విధంగా ప్రశాంత్కి అగెన్స్ట్గా మారడం ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? తన ఆట ఎంతవరకు బాగుంటుంది అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.